మునగాల జడ్పీటీసీగా దేశిరెడ్డి జ్యోతిని అధికారికంగా ప్రకటించారు. సూర్యాపేట జిల్లా కోదాడలో 1995 మే 31 తర్వాత ముగ్గురు పిల్లలు ఉండి పోటీ చేయకూడదని, అది చట్ట విరుద్ధమని సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు బుర్రి శ్రీరాములు తెలిపారు. సోమవారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2019లో జరిగిన జెడ్పీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సిపిఎం పార్టీ అభ్యర్థిగా దేశిరెడ్డి జ్యోతి పోటీ చేయగా, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నల్లపాటి ప్రమీల పోటీ చేసి గెలుపొందారు. అట్టి ఎన్నిక చెల్లదంటూ 2019లో హుజూర్ నగర్ సీనియర్ సివిల్ కోర్టును దేశిరెడ్డి జ్యోతి ఆశ్రయించి నల్లపాటి ప్రమీల సంబంధిత పత్రాలను కోర్టులో నిరూపించగా, తెలంగాణ పంచాయతీరాజ్ 2018 చట్ట ప్రకారం 1995 మే 31 తర్వాత ముగ్గురు పిల్లలు ఉండి పోటీ చేయుటకు చట్ట విరుద్ధమని, ఆ గెలుపు చెల్లదని హుజూర్ నగర్ సీనియర్ సివిల్ కోర్టు తీర్పునిచ్చిందని, అట్టి తీర్పు కాపీల పత్రులను కలెక్టర్కు, సీఈఓకు ఇవ్వగా వారు వాటిని పరిశీలించి నల్లపాటి ప్రమీలపై అనర్హత వేటు వేసి దేశిరెడ్డి జ్యోతిని మునగాల జెడ్పీటీసీగా అధికారికంగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి చందా చంద్రయ్య, బచ్చలకూర స్వరాజ్యం, స్టాలిన్ రెడ్డి, జ్యోతి, మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు దేశిరెడ్డి జ్యోతి. హుజూర్నగర్ కోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం, ఉత్తర్వుల ప్రకారం కలెక్టర్ గారు సీఈఓకి ఆమోదించారు. నన్ను జడ్పీటీసీగా ప్రకటించారు.
2019 మేలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సిపిఐఎం అభ్యర్థిగా దేశిరెడ్డి జ్యోతి పోటీ చేయడం జరిగింది. ప్రత్యర్థిగా నల్లపాటి ప్రేమిల పోటీ చేయడం జరిగింది. ఆమె పంచాయతీరాజ్ చట్టాన్ని ఉల్లంఘించి ముగ్గురు పిల్లలు ఉన్న విషయాన్ని మేము హుజూర్నగర్ కోర్టులో సవాల్ చేయగా, మన ఫిబ్రవరి 5వ తారీఖు నాడు మాకు కోర్టు అనుకూలంగా తీర్పునిచ్చింది. అట్టి తీర్పు ప్రతుల్ని సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారికి, సిఇఓ గారికి సమర్పించగా వాళ్ళు పరిశీలించి నిన్న మాకు ఆమె నల్లపాటి ప్రమీలపై అనర్హత వేటేసి జడ్పీటీసీగా కొనసాగటానికి అధికారికంగా ఉత్తర్వులు మాకు ఇవ్వడం జరిగింది. వారికి, కలెక్టర్ గారికి, సిఇఓ గారికి కృతజ్ఞతలు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.